హాయ్ అండి, welcome back to my channel santhuvillagevlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి మరొక మార్నింగ్ వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. అంటే నా డే రొటీన్ వ్లాగ్ అడిగారని చెప్పి లాస్ట్ ఒక వీడియోకి అయితే చెప్పాను కదండి. ఇంకా వీడియో బాగుందక్క, ఇలాంటి వీడియోస్ అయితే పెట్టండి అలాగని చెప్పి ఇంకా కామెంట్ అయితే చేశారనమాట. ఇంకా అందుకని చెప్పి మరొక మార్నింగ్ వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, విలేజ్ రొటీన్ అంటే మార్నింగ్ ఇంక ఇలానే ఉంటుందన్నమాట ఎవరికైనా సరే. కానీ ఇంకా మార్నింగే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేవడం, ఇంకా వాకులు ఊడ్చి కల్లాపు జల్లి ముగ్గు పెట్టడం అన్నది కంపల్సరీగా ఉంటుందన్నమాట విలేజ్లో అయితే. ఇంకా తర్వాత ఇంకా నైట్ ఉన్న సామాన్లు కుండ గిన్నె అన్నీ తోమేసి ఇంకా మార్నింగ్ రొటీన్ అన్నది అయితే ఇంక మొత్తం ఈ వీడియోలో అయితే పెడుతున్నానండి. ఇంకా మధ్యాహ్నం వరకును అంటే ఆఫ్టర్నూన్ వరకును. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే చిన్న క్యాంప్ అయితే ఉంటే వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, వాకులు ఊడ్చడం, ఇంకా కల్లాపు చల్లి ముగ్గు పెట్టడం అయితే అవుతూ ఉందన్నమాట. ఇంక వాకులు ఊడ్చి కల్లాపు చల్లడం అయితే స్కిప్ చేస్తాను. ఇంకా అది వీడియో అయితే షూట్ చేయలేదన్నమాట. అప్పుడు ఇంకొంచెం చీకటిగా అయితే ఉంది. ఇంకా ఆ టైంలో ఎందుకులే అలాగని చెప్పి ఇంక వీడియో అయితే అప్పుడు ఏమీ షూట్ చేయలేదు. ఇదండి ఇంకా వాకులు ఊడ్చి ముగ్గు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లోపలికి వచ్చి ఇంక సామాన్లు అయితే తోముతున్నాను అనమాట. ఇంకా పిల్లలకి హాలిడేస్ అయితే స్టార్ట్ అయినాయి కదండి, సమ్మర్ హాలిడేస్. ఇంకా ఏ పని అయినా కానీ కొంచెం లేజీగా అయితే అవుతుంది కదా. ఇంకా మనకి ఏదైనా బయటకు వెళ్ళే పని గంట ఉందంటే కొంచెం ఫాస్ట్గా అయితే చేసుకుంటాము, లేదంటే కొంచెం తాయితీగానే చేసుకుంటాం కదండి. అంటే స్కూల్ టైంలో అయితే క్యారేజీలు అవి ఇవి ఉంటాయి కాబట్టి కొంచెం హడావిడి అయితే అవుతుంది. ఇప్పుడైతే మాత్రం కొంచెం ధీమా అయితే ఉంటుంది కదా. ఇంకా స్కూల్ టైంలో అయితే మనకి ఎంత పని ఉన్నా కానీ మార్నింగ్ 10 ఆ టైంకి అయితే మొత్తం పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి అంటే మాత్రం ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన పనులు అయితే మాత్రం తరగవు కదండి. ఇంకా చేసే కొద్దీ పని చేసే కొద్దీ పనే కనిపిస్తుంది. ఇంకెంత చేసినా కానీ మార్నింగ్ నుంచి ఇంక ఈవినింగ్ వరకు పనులు అయితే ఇంకా అలానే ఉంటాయి. ఏదేమైనా కానీ స్కూల్ ఉన్నప్పుడే మనకి అంతా కూడా ఒక క్రమ పద్ధతిలో పనులన్నీ అయితే కంప్లీట్ అవుతాయి కదండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా పిల్లలకి సెలవులు ఇచ్చారు కాబట్టి ఇంకా వాళ్ళతో పాటు అరవడానికి, ఇంక ఇంట్లో పనులు చూసుకోవడానికి అయితే సరిపోతుంది.
ఇదండి ఇంకా ఫైనల్గా అయితే సామాన్లు తోమడం కూడా కంప్లీట్ అవుతూ ఉందనమాట. సింక్ దగ్గర తోమామంటే కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతాయండి సామాన్లు తోమడం అయితే. ఇంకా బయట మనం కూర్చుని తోమామంటే మాత్రం చాలా అంటే చాలా ధీమా వస్తుంది అనమాట. ఇంక కూర్చుని తోముతామేమో కానీ దానివల్ల ఇంకా నెమ్మదిగా తోమినట్టు అయితే అనిపిస్తుంది. ఇంక సింక్ దగ్గర అయితే మాత్రం చాలా ఫాస్ట్గా అయితే సామాన్లు తోమడం అయితే కంప్లీట్ అవుతుందండి. నాకైతే మాత్రం ఇంకా అలా కూర్చుని తోమే కన్నా కానీ ఇక్కడే బాగా అనిపిస్తుంది అనమాట. చాలా ఫాస్ట్గా అస్సలు చేసినట్టు కూడా అనిపించదు. సింక్ దగ్గర సామాన్లు తోమేమంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంత ఫాస్ట్గా ఇంత త్వరగా అయిపోయాయి అలాగని చెప్పి అయితే. ఇదండి ఇంక సామాన్లు తోమడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇదండి ఇంక ఇక్కడైతే కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఇంక తీసుకురావడం వాళ్ళ పని అయితే వీటిని ఏట్లకై సెపరేట్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేయడం అయితే మన పని కదండి. ఇంక ఇక్కడైతే ఒక్కొక్కటిగా అయితే తీసి దేనికై సెపరేట్ చేసి ఇంకా తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెడతాను. ఇంక ఇక్కడైతే కూరగాయలు అయితే తెచ్చినవన్నీ కూడా ఇంక అన్నీ ఒకే దాంట్లో వేసుకొచ్చేస్తారు కాబట్టి ఇంక ఇక్కడైతే దేనికది సెపరేట్ చేసి ఇంకా బాక్సుల్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇంకా ఊరెళ్ళడం ఒక పని ఉంది కదా, ఇంక దానివల్ల అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నానండి పనులు అయితే మాత్రం. ఇదండి ఇంక ఇక్కడైతే కూరగాయలు దేనికది సెపరేట్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా వేటికై వేసి ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇంక ఇక్కడైతే మా వాడైతే వచ్చాడు కదండి, అప్పటికే నేనైతే సెపరేట్ చేస్తాను. కాకపోతే ఏమంటాడో అలాగని చెప్పి మా వాడిని కొంచెం హెల్ప్ చేయమన్నాను అనమాట. హెల్ప్ చేస్తేనంట 10 రూపీస్ అయితే ఇవ్వాలంటండి వాడు. ఇదండి ఇంక ఇక్కడైతే మా వాడు బాధ చూసారు కదండి. ఇంకా నన్ను డబ్బులు అడిగాడు అనమాట. ఇంక డబ్బులు లేవు, ఇంక కరెంట్ కూడా లేదు. ఇంక అందుకే వాడి బాధ అయితే మామూలు బాధ కాదు. అయితే డబ్బులు ఉండడం అయితే జల్దీఫై వాడుకున్నాం, కరెంట్ ఉండడం అయితే ఇంక టీవీ చూసాను అనమాట. రెండు లేక చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాడు అక్కడ. ఇంకా వీడియోలో కనిపించడానికి అయితే అంతగా ఇష్టపడ్డా అనమాట. ఇంకా నేనైతే చాటుగా అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నానులేండి.
ఇదండి ఇంకా కూరగాయలన్నీ కూడా సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి నేను కర్రీకి అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా వంకాయ టమాటో ములక్కాడ కర్రీ అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఉల్లిపాయ టమాటో వంకాయ ములక్కాడ మొత్తం అయితే వేయించుకోవాలి. ఇంకా తర్వాత అయితే చిన్న సాల్ట్ అయితే వేసి మూత పెట్టామంటే ఇంకా అవే దగ్గరికి అయితే మగ్గిపోతాయి. వంకాయ చాలా ఫాస్ట్గా అయితే వేగిపోతుంది కదండి. ఇంకా నేనైతే ములక్కాడ అయితే వేసాను, కానీ ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయింది అనమాట. ఇదండి ఇంకా శుభ్రంగా దగ్గరగా మగ్గించుకున్నామంటే ఈ విధంగా అయితే అయిపోద్ది. ఇంకా వాటర్ అన్నది కూడా చాలా అంటే చాలా కొంచెం వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంక ఇక్కడైతే చూసారు కదండి, కొంచెం ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇంకా పచ్చివాసన పోయేంత వరకు ఉంచి ఇంకా తర్వాత అయితే వాటర్ అయితే కొంచెం వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. నేనైతే కొంచెం వాటర్ అయితే వేసాను అనమాట. ఇంకా అప్పుడైతే కొంచెం వాటర్ వేసి ఇంకా మగ్గించుకున్నామంటే కర్రీ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా ఆయిల్ తేరినట్టుగా వచ్చిందంటే అయిపోయినట్టే. ఇదండి ఇంకా ఊరైతే వెళ్తున్నామని చెప్పాను కదండి. ఇంకా మనం ఎక్కడికైనా బయటికి అదే ఏదన్నా పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళామంటే కంపల్సరీగా మనకి పువ్వులు అయితే ఉండాలి కదండి. ఇంకా నాకైతే ఇంతకుముందు అంత ఇంట్రెస్ట్ అయితే ఉండేది కాదు పువ్వుల మీద అయితే. ఇంక ఇప్పుడైతే మా ఇంటి దగ్గర ఇంకా పెద్దమ్మ పిన్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ చెట్లకి ఫుల్గా కనకాంబరాలు అయితే వస్తాయన్నమాట. ఇంకెక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళైతే పెట్టుకోరు, ఇంక నన్ను పెట్టుకోమంటున్నారు. ఇంకా 2-3 సార్లు పెట్టుకున్నా కాడి నుంచి ఇంకా అదే అలవాటు అయిపోయిందనమాట. ఇంక బయటికి అదే ఏదన్నా ఫంక్షన్లకి అది వెళ్ళామంటే కంపల్సరీగా పువ్వులు ఉండాలి అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా చిన్నదావని పెద్దదావని ఇంకా పువ్వులు అయితే మాత్రం కంపల్సరీగా కోసి మాల అయితే కట్టుకుని పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే చూసారు కదండి మొరము, ఇంకా ఇది కూడా చాలా వరకు కట్ చేస్తాము. ఇంకా కొంచెం వాటర్ అయితే వేయాలన్నమాట. ఇంకా అప్పుడైతే ఇంకొంచెం గ్రోత్ అయితే ఉంటుంది. చూసారు కదా చాలా వరకు వాడేసాము. ఇంతకు ముందు అయితే ఇంకా ఆ కుండీ ఉంది కదండి, మొరం వేసిన కుండీ, ఇంకా అది కనిపించకుండా ఇంక చుట్టూ గుబురుగా అయితే వచ్చిందనమాట. మొత్తం ఈ మధ్య అయితే ఎక్కువ క్యాంపులు తగిలాయి కదా, దానివల్ల అయితే మొత్తం కూడా వాడేసాము.
ఇంక ఇది ఉంది కదా, దీన్ని లెవెండర్ అని అంటున్నారండి. ఇంక దీని అసలు అదే నా పేరు వేరే ఏమన్నా ఉందో నాకైతే తెలియదు, కానీ దాన్ని అయితే లెవెండర్ అని అయితే అంటున్నారు. ఇది కూడా అంటే మొరం అన్నది ఇంకా పచ్చిగా ఉన్నప్పుడు కూడా స్మెల్ వస్తుంది, ఇంకా వాడిందంటే ఇంకొంచెం స్మెల్ ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇదైతే మాత్రం నాకైతే అంతగా స్మెల్ అయితే అనిపించలేదు. ఇంకా మొరము కనకాంబరాలు కాంబినేషన్ అయితే బాగుంటుంది అన్నమాట. పువ్వులకి అయితే మాత్రం భలే అనిపిస్తుంది. ఇంకా మొరము ఇంకా మధ్య మధ్యలో పెట్టి ఇంకా పువ్వులు అయితే మాల అయితే కడుతున్నానండి. నాకైతే ఈ ఒక్క మాల వచ్చనమాట. ఇంకా పక్కన పిన్ని అయితే పువ్వులు షాపులు కడతారు కదండి, ఇంకా ఆ మాల అయితే కడుతుంది. నేనైతే తక్కువ పువ్వులు ఉన్నప్పుడు అయితే ఆ మాల అయితే కట్టించుకుంటాను. ఇంక ఎక్కువ పువ్వులు ఉంటే మాత్రం ఈ మాల నేనైతే కట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంకా అది తక్కువ పువ్వులుండి చిన్నగా మాల వచ్చినా కానీ బాగా సాగుతుంది అనమాట. ఇదైతే అంతగా అయితే సాగదు. ఇంక మనం ఎలా కట్టామో అలాగే, కాకపోతే కొంచెం కొంచెం అంటే కొంచెం సాగుతుంది అనమాట. ఇంక ఎక్కువ పువ్వులు ఉన్నాయంటే ఇంకా నేనే కట్టుకుంటాను, తక్కువ ఉంటే ఇంకా పిన్నిని అయితే కట్టమంటాను అనమాట. నాకైతే ఇంకా ఆ మాల అస్సలు అంటే అసలు రాదు. చాలాసార్లు అయితే ట్రై చేశాను కానీ రాలేదు. ఇంకెందుకులే పువ్వులు పాడు చేయాలి అలాగని చెప్పి నేనైతే ఇంక నేర్చుకోలేదనమాట. ఇదండి ఇంక పువ్వులు కట్టిన తర్వాత ఇలా అయితే చేస్తాను. ఇలా మీరు కూడా చేస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, భలే అనిపిస్తుంది. ఇంకా పెద్దగా వచ్చినాయి అంటే మాత్రం మన ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్లో ఫస్ట్ లెటర్ అయితే ఉంటుంది కదా, ఇంకా అదైతే మాత్రం ఇలా పెడతానమాట. నాకైతే భలే అనిపిస్తుంది. ఇదండి ఇంకా పువ్వులు అయితే మాల కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఊరైతే వెళ్ళామని చెప్పాను కదండి. ఇంకా అక్కడైతే ఏమీ షూట్ చేయలేదులేండి, చిన్న ఫోటో అయితే తీసుకున్నాం అంతవరకే. నేనండి ఇంక ఇక్కడైతే ఊరైతే బయలుదేరాము. అయితే బైక్ మీదనే వీడియో తీయడానికి అయితే నాకు భయం వేసింది. ఇంకా అంటే మేము బయలుదేరడమే లేట్గా బయలుదేరాము, దానివల్ల అయితే కొంచెం ఫాస్ట్గా అయితే వెళ్ళామన్నమాట. ఇంకా వీడియో షూట్ చేయడానికి అయితే నాకు భయం వేసింది. కాకపోతే అక్కడ బాగుంటుంది అనమాట. ఇంకా చుట్టూ కొండలో మధ్యలో రోడ్డు, ఆ లొకేషన్ అయితే భలే ఉంటుందండి. ఇంకా దానివల్ల అయితే చేయాలా అలాగే అదే వీడియో తీయాలని చెప్పి అనిపించి ఇంక వీడియో అయితే తీసాను. ఇదండి ఇంక ఇక్కడైతే ఈ అమ్మవారి గుడి అయితే చూసారు కదండి. ఇంకా మన వీడియోస్లో అయితే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఈ అమ్మవారు చాలా అంటే చాలా ఫేమస్ అండి. ఇంకా డ్రైవింగ్ ఫీల్డ్లో ఉంటారు కదండి, వాళ్ళు అయితే మాత్రం ఈ అమ్మవారిని చాలా అంటే చాలా బాగా నమ్ముతారనమాట. ఇంకా వారం అది కుదిరించుకుని ఇంకా అమ్మవారి పండగ కూడా చాలా బాగా చేసుకుంటారు. వేటపోతుల్ని కోళ్ళని వేసుకుని అయితే. ఇదండి ఇంకా ఫైనల్గా ఫంక్షన్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే ఏమీ షూట్ చేయలేదులేండి, ఇంకా చిన్న ఫోటో అయితే తీసుకున్నాము. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Take care, thank you, bye friends, bye.